మిమ్మల్ని ఎవరు పిలుస్తారు?
ఆహాహా, వీని అభినయం కాలిపోను. వచ్చింది మొదలుకుని చూస్తూనే ఉన్నాను. ఆ ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం, ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం. ఇంకెంతసేపు చూసుకుంటాడు? గట్టిగా చూసుకుంటే 5 నిమిషాలు. ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. ఈయనకే తెలియకుండా ఆమె మా అమ్మ పోషణలకు వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా సరే కొత్త సానికడకు పోవునప్పుడు కోడి గంటలకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట, సరాగములాడుట, మీని సొమ్ములు ఎలాగునైనా సానికలను బడవేయుట, మామూలు బాగుట. చప్పుడంకరని పైకము తట్టుట, భోగి పోలికన్ త్యాగి వల నటించుట, విధావలి చేష్టలు క్రొత్త చోటులం. రాగము తీయబూనుట సరాగములాడుట. ఏమండోయ్, కలిమిలో లోటు లేని వారు ఈ మధ్య కోటికి పడిగెత్తారని కూడా విన్నాం.
అవును,
అంత పెద్ద కోటీశ్వర్లయ్యుండి అదేమిటండి అన్ని గాజురాలు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు? పాడు
ఎవడండి ఆ గాడిదండి? ఇవి గాజులు ఉంగరాలండి. ఎవడండి ఆ గాడిదండి?
గాడిదేమిటండి? గాడిద తిన్నగా కనపడుతుంది నేనే అంటేను.
మీరన్నారు. ఊరుకోండి, ఎవరో అన్నారని అలా యాంగిల్లో పడిపోయారు కానండి. మీరు గాడిద అయితే మీ గురించి వచ్చినోడు అడ్డగాడిద కదండి.
అడ్డగాడిద, కంచరగాడిద, కుక్క, నక్క, గొర్రె, పాము, ఎలక అన్ని నువ్వే, పిల్లితో సహా.
చూడండి చూడండి,
అబ్బా పోదురు, వాటిని మీ వేలుకుండగా వాటి నాటి నాకు ఎట్లా తెలియదు చెప్పండి.
అమ్మో కళ్ళు బండి ఫోన్ పెట్టుకుని చూస్తారా?
మీరు ఇస్తారా?
మళ్ళీ ఇచ్చేది కానీ.
వెంటనే ఇస్తానండి. లా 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 లా.
ఆహా, ఏయ్ ఏమండి, మీరు అట్ట కదిపితే నేను ఎట్ట పెట్టనండి. మీరు కదిపితే పొట్టు తప్పుద్ది.
సరే పెట్టే.
వెళ్ళిపోయింది, ఎంత అవస్థ పడితే ఏంటి మీకేం తెలుసండి?
అదేమిటండి ఈ ఒక్క ఉంగరం నా వేలికి అసలు అందంగా లేదు.
అది ఒకటి బాగోదు, ఒకటి బాగోదు కనుకనేగా మాకు ఈ చెప్పలు.
బాగోదు,
ఒకటి బాగోదు.
లా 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 లా
మీ దేహమే మీది, మీకు ఉపయోగపడి దేహం ఎందుకు? బాగున్నాయా?
మీరే చెప్పాలి, మీరే చెప్పాలి ఎలా ఉంది.
బాగున్నాయా? బాగోబడి మరి బంగారు సొమ్ములు అవి నావే, మళ్ళీ ఇచ్చొద్దు కానీ అవి నావే, అవి నావే, మళ్ళీ ఇచ్చొద్దు కానీ.
మీవేనా? అసలు మీరెవరు?
అమ్మ
అమ్మా లోపలికి ఎవరో పూచోడిచ్చి ఉంగరాలు అడుగుతున్నాడు, రావే అమ్మా.
ఏమండో ఏమండో నేనండి
ఏమండో? నేనంటే ఎవరు మీరు?
రంగండి, పూల రంగండి.
ఏ రంగడు? పూల రంగడు అయితే పూలు అమ్ముకోవాలి, మా ఇంట్లో ఏం పని? నువ్వెవడో నాకు తెలియదు పో.
అమ్మ నీ నేను సుబ్బారావుగా,
ఏ సుబ్బారావు? ఈడు మధ్యలో నాకు అస్సలు సబ్జెక్టే మంది కాదు, నువ్వు కరెక్టే చెప్పాలి.
అప్పారావు గారు అబ్బాయిని. చూడండి,
అబ్బే
నేను రంగండా,
ఎవరు అయ్యా నువ్వు?
పూల రంగండి.
మీ నాన్న పేరు? మీ నాన్న పేరు
పాపి రంగడు. ఇప్పుడు గుర్తొచ్చింది.
ఏమంటే పూల రంగడు గారు, మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మాట చెప్పిందండి.
ఏమిటో?
అమ్మ మణి, ఈ రోజు మన ఇంటికి అపర కుబేరుడు, కోటీశ్వరుడు, చేతికి ఎముకలేని మనిషి, దానకరుడైన పూల రంగడు వస్తున్నాడు.
ఆహా ఆహా
ఆయన ఏమైనా ఇస్తే కాదనకుండా తీసుకో, ఇచ్చిన వస్తువు అయితే తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ.
ఓరి దేవుడు,
ఏమండి బాగా నటిస్తున్నారండి.
నాకు అవార్డు ఇచ్చారు నటనలో.
ఇచ్చారులే, అదే మాకు మా ముందే చూపించాలి నీ నటనా కౌశలం మొత్తం. అటు తిరిగి ఏడుస్తున్నారు, ఇటు తిరిగి నవ్వుతున్నారు.
లేదండి, వద్దండి,
నాకొద్దండి, నాకొద్దు ఇలా ఏడుస్తా పెట్టే ఉంగరాలు. మీరు ఏడలేదా?
నవ్వుతున్నా.
నవ్వుతున్నారా?
ఉంగరాలు పెట్టారు కదండి, ఆనందం.
ఏది కిలకిల నవ్వండి అయితే, కిలకిల కిలకిల నవ్వాలి.
ఇక నయమండి, కింద పడి గిరగిరగిరగ తన్నుకోమలేదండి.
అదేనండి నాకు అర్థమైంది. ఇలా ఏడుస్తా పెట్టే ఉంగరాలు నాకు వద్దండి, నాకొద్దు, తీసుకోండి.
వద్దా వద్దా వద్దా.
ఏంది బేరు?
నాకు వద్దండి, వద్దండి.
అయ్యో, అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి ఆగాను, లేకపోతే చింతామణి నా ఉంగరాలన్నీ మింగేసిందని నన్ను మీరు దెప్పరటండి. ఏమండి,
4 వేలకు చేపిద్దామని నేను ఆలోచిస్తుంటే
అయినా నన్ను వదిలి మీ ప్రాణం ఎక్కడికి వెళ్తుందండి?
దేహమే మీది.
మనదేమైనా ఈనాటి బంధమా, యుగ యుగాల సంబంధం అండి.
అవును,
పచ్చబొట్టేసిన పిల్లగాడా నీకు పచ్చి ప్రాయాలని పంచుకుంటాను, జంట కట్టేసిన తుంటరోడా నీకు కొంటె పంతాలని తెచ్చుకుంటానురా, ఏ జన్మాల పోరాటమై. పచ్చబొట్టేసిన పిల్లగాడా నీకు పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా, జంట కట్టేసిన తుంటరోడా నీకు కొంటె పంతాలని తెచ్చుకుంటానురా. యాండి
ఈ దేహం ఎందుకండి?
వద్దు అంతే.
ఈ దేహమే మీది.
ఏమండి, ఇన్ని ఉంగరాలు ఇచ్చారు కదా, ఈ శుభ సందర్భంలో తాంబూలం వేసుకుంటారా?
తాంబూలమా? అసలు ధనుషే మనకొద్దండి.
ఏమండి, మా ఇంట్లో శ్రీగంధం సిద్ధంగా ఉందండి,
మా ఇంట్లో ఏముంది? గంధమైతే కొంచెం మందంగా పోయింది.
కూర్చోండి. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. ఈ లోకాన నీ సాటి లేడెవ్వడు, ఈ లోకాన నీ సాటి లేడెవ్వడు, నీ జోడైన మగవాడు లేడెవడు, నీ జోడైన మగవాడు లేడెవడు. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. అదిగో వెన్నెలెందుకు నా కనులుండగా, జాజులెందుకు నా మోజులుండగా, మధువులెందుకు నా పెదవులుండగా కళ్ళు కళ్ళు కలిసనంటే కళ్ళాలే పడతాయి, కళ్ళు కళ్ళు కలిసనంటే కళ్ళాలే పడతాయి, మనసు మనసు కలిసనంటే మరులు సొంతమవుతాయి, మనసు మనసు కలిసనంటే మరులు సొంతమవుతాయి, నా మరులు సొంతమవుతాయి. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదిరా. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదిరా, ఇక నీదిరా, ఇక నీది.
ఓరి నీ అమ్మ కడుపు మాడ, ఎవరి తల్లో ఎవరి పిల్లో తెలియట్లేదరా ముండా కొడక, నీ బతుకు చెడా.
నేను అమ్మాయి అనుకున్నా, చేతులు మెత్తగా తగిలితేను అమ్మాయి అనుకున్నా, నువ్వే ఓరి కాబాక.
నేనేమి అనుకోలేను ఆయన. ఏమిటి పూసుకున్నారు ముఖం అంతా చెప్పండి.
నేను చెప్పను. సున్నా.
అమ్మా చిత్ర, ఆ సున్నం పక్కడి తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు, బావగారు ఇంత తలముంచాడే.
అమ్మాయి రాసింది సున్ను.
అమ్మా అద్దం తీసుకురావే, బావగారు ముఖం చూసుకుంటాడు.
వాసనుడు వాసనుడు
ఛీ, సున్నం అండి అది, గోడకేసే సున్నం, స్నో కాదు సున్నం.
వాసనుడు. అమ్మాయి రాసింది ఆ సున్నా.
అద్దం దావే,
బావగారు ఇదిగోండి.
బొమ్మ కనపడదే
ఏమిచ్చాను తిప్పి చూపించడానికి?
తిప్ప.
అది
మహేష్ బాబు.
అమ్మా నేను ఇది ఉంచుకుంటానే.
ఉంచుకోవే కండువాని.
ఎవరిని ఎవరిని కండువారు ఉంచుకోండి, ఇక నన్ను వదిలేయండి.
ఆ నీ పని అయిపోయిందని తెలిసే మహానుభావుడు మా మల్లెల కృష్ణ గారు లైన్లో పెట్టుకున్నా.
కృష్ణ కృష్ణ గారి లైన్లో పెట్టావు ముండ నువ్వు.
అవును అమ్మా, సరిపోవట్లేదే.
ఎక్కడ వరకు వచ్చింది?
ఎక్కడ దాకా వచ్చింది?
బొడ్డు వరకు వచ్చింది బావగారు.
ఎక్కడ దాకమ్మా? అక్కడ ఒక మేక దగ్గర వచ్చింది.
పిల్ల చచ్చిపోతారా ముండా కొడక.
ఉన్నంతలో సరిపెట్టుకోవాలి కానీ లేదు లేదు అంటే ఎక్కడ తెచ్చిపెట్టనమ్మా? ఉన్నంతలో సరిపెట్టుకుందాం ఉండదు ముండకి. చెప్పేది చెప్పు.
అమ్మ బావగారు చెప్పు, నువ్వు లాగేసుకోవే.
అమ్మా బావగారు చెప్పులు నాకు సరిపోయాయే, నేను ఉంచుకుంటా ఇవి.
బావగారు అది నీకు కరెక్ట్గా సరిపోయిందమ్మా.
ఓసి పిచ్చిదానా, మీ అమ్మకి నాదేమిటి? ఇదిగో ఈ కూర్చున్న పెద్ద మనుషుల్లో ఎవరాదైనా కరెక్ట్గా సరిపోద్ది.
బాబు మహానుభావుడు మా శ్రీధర శర్మ గారు అదైతే ఇంకా కరెక్ట్గా సరిపోద్దండి.
నిజమేనండి, నిజమే. ఆయన అది నీ అది ఒకటే 10వ నెంబరు.
బాబు ఇంకేమన్నా ఉంటే ఇప్పించండి.
ఏమున్నదత్తో ఏమున్నదత్తా, ఏమున్నదత్తో, ఇంకేమున్నదత్తా, ఏమున్నదత్తో, ఇంకేమున్నదత్తా. వాచిలో ఉంగరాలు పెద్ద అమ్మాయికి ఇచ్చాను,
తందానా తానే తందానా.
వాచిలో ఉంగరాలు పెద్ద అమ్మాయికి ఇచ్చాను, పై మీద కండువా చిన్న అమ్మాయికి ఇచ్చాను, కాళ్ళకున్న తోళ్ళు నువ్వు తీసుకున్నావు. ఏమున్నదత్తో ఇంకేమున్నదత్తా, ఏమున్నదత్తో ఇంకేమున్నదత్తా.
పంచుంది అల్లుడా, కోటుంది అల్లుడా, పంచుంది అల్లుడా, కోటుంది అల్లుడా.
అమ్మ నీ అమ్మ లోపల డాయిర్ లేదత్తో. నిలువు దోపిడీ చేసేస్తున్నారే ముండల్లారా. ఓ పని చేయండి, ఈ పంచి కూడా తీసుకోండి, కోసి కొట్టేసుకుని ఇంటికి వెళ్తాం.
కింద పందికొక్కులు తిరుగుతున్నాయి, జాగ్రత్త అయ్యా.
ఆ బార్డర్ కప్పుడే తిరగట్లా లతప్ప. ఈ సారీ చాలని చెప్పుతో నువ్వేం బాధపడతావు కానీ నీకు టాటా కంపెనీలో నుంచి మంచి నారద చేసిన చెప్పులు చెప్పాను.
తెప్పించండి తెప్పించండి.
చిత్ర, ఈ కండువాతో నువ్వేం బాధపడతావు కానీ నీకు చందన బ్రదర్స్లో నుంచి మంచి పేట వచ్చినట్టు వదిలిపెట్టాను.
తీసుకోండి కంపుకండి. బావగారు మీకు ఒక మంచి మాట చెప్తాను, ఒక 100 రూపాయలు ఇవ్వండి. బోని లేదు, బోని లేవండి.
ఇంక బోని అవలా ఇస్తా కదా పాట. ఏం చేసుకుంటే డబ్బులు నువ్వు?
చెగుడులు కొనుక్కుని చేతికేసుకుని కర్ర కర్ర కర్రమని తింటా.
చెకోడీని కొనుక్కుని చేతికేసుకుని తింటావా?
అవును బావగారు.
ఓ పని చేయి, చక్కెరకేళి కొనుక్కో, చేతి నిండా దొరుకుద్ది.
ఏంటో ఫస్ట్ డబ్బులు ఏదో కొనుక్కుంటాను, నాకు నచ్చింది కొనుక్కుంటాను.
ఆయన చిన్నపిల్ల ఏం చేసుకునేది?
దాని డిబ్బీలో వేసుకుంటుందండి, దాని డిబ్బీలోనే.
ఎవరు డిబ్బీలో? ఎప్పుడు నిండుతా డిబ్బీ? అది నిండే పాటికి నేను పండిపోతానేమో.
దానికి డిబ్బీ ఎవరు కొనిపెట్టారో తెలుసా?
ఎవరు?
మా పోస్ట్ మాస్టర్ గారు రాము గారు కొనిపెట్టాడు డిబ్బీ.
అవునా?
ఆయన డిబ్బీలు కొని పెడితే పని అయిపోయింది ఆయనకి.
అవును, ఆయన డిబ్బీలు కొంటారు, మన ఇంట్లో వచ్చిన డబ్బులన్నీ నా డిబ్బీలు అవుతారు. నీకేంటి నొప్పి?
ఇష్టంగా నువ్వు పాట పాడు.
పాడవే, పాట పాడు పాడు.
బావలు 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 సయ్యా నై నై నువ్వు మోయ్ మోయ్.
సై సై నువ్వు వెయ్యి వెయ్యి.
బావల సయ్యా బావల సయ్యా రింబోల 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 రింబోల.
ఉందులే పిల్ల మే ఉందులే పిల్ల ఉందులే పిల్ల మే ఉందులే పిల్ల
చేరే గూటికి చేరరుగా మీరు చేరరుగా,
పిల్ల
కూరిమితో చినుకులతో కంద వేస్తారా, కూరిమితో చినుకులతో కంద వేస్తారా, చందమామ కనపడరాదు వచ్చి నీకు వదిలేసుకోరా, అటు చేరిన ముద్దులు నాటు దేరి నాటు దేరి నాటు దేరిన బావల బావల
అబ్బబ్బబ్బబ్బా అబ్బా ఏహే సయ్యా
బావల సయ్యా
హే హే
రింబోల రింబోల రింబోల.
ఏమిస్తావు మాకేమిస్తావు ఏమిస్తావు మాకేమిస్తావు
ఆడి పాడి చూపిస్తా మురిపిస్తా,
మురిపించే మై మరపించే మురిపించే మై మరపించే.
మాటలకే లోబడని పెట్టగాలను నేను, మాటలకే లోబడని పెట్టగాలను నేను, చిల్లరుంటే అల్లరంటే చిల్లరుంటే జారిన హంస మీద
అబ్బా ఏహే
బయట జారిన రమసను నేను శివమనేను బాల
అయ్యా
రింబోల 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 రింబోల.
హే హే లత పో, పావు వచ్చింది పావు. అదే పట్టు, అదే పట్టు.
లతప్ప
గోలీ అయిందా? సాయి గంగాధర్ గారు తెనాలి వాస్తువులు. సాయి
కళా పోషకులు సాగిరి గంగాధర్రావు గారు, కళా పోషకులు, కళాబంధు, కళాకారులు అంటే ఎంతో ప్రేమగా ఉండేవి మహానుభావులు. మా చిత్ర పాత్రధారిణి కుమారి కళ్యాణి గారిని అభినందించి ఒక 200 రూపాయలు చదివిచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ పార్వతీ పరమేశ్వరులు చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం.
శ్రీనివాసరావు గారు కూడా నన్ను నా కళ్ళని అభిమానించి
పాతూరు శ్రీనివాసరావు గారు అన్నగారు ఈరోజు ఇక్కడ నాటకానికి ఫోన్ చేసి వారి ఆధ్వర్యంలోనే ఈ నాటకం రత్నశ్రీ గారితో నాటకం ఈ మంచి కాస్టింగ్ ఏర్పాటు చేశారు. పెద్దల గురుతుల్యులు ఆంజనేయ శర్మ గారు, మన అన్నయ్య పాతూరు శ్రీను గారు, వారు చిత్రాన్ని అభినందించి కుమారి కళ్యాణి గారిని అభినందించి ఒక
100 రూపాయలు ఇచ్చి.
100 రూపాయలు చదివిచ్చారు. వారిని కూడా ఆ పార్వతీ పరమేశ్వరులు చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం.
Thank you sir, thank you very much.
Latappa పావు కాటేసిందా?
పాము కాటేయటం ఏమిటండి?
పాట మధ్యలో పావు వచ్చిందిగా.
పాము కాదండి, అమ్మాయి అలా నాట్యం చేసింది, పాము డ్యాన్సు
పావు డాన్సా? పావు డాన్స్ అంటే బొంగులు పడుకుని చేస్తారు కదే, మరి నాకు కనపడలేదే.
అన్నీ చేసింది కదండి. నువ్వు కోమాలో ఉంటే ఏం కనపడొద్దులే అయ్యా.
ఊరుకో. పావు డాన్స్ అంటే అయ్యా, పావు డాన్స్ అంటే రగులుతోంది మొగలి పొగాకు, ఏ వదల మాది కన్యదాపు, నాగస్వరము దేస్తా నీలో నన్ను కలిపేస్తా.
ఒరే, నేను కాటేస్తే మందు కూడా లేదు ముండా కొడక, మసైపోతావు జాగ్రత్త.
నిజమే రండి, నిజమే. కరోనా కన్నా ముందు వచ్చిందేమో కానీ ఈ ముండకెత్తే వెంటనే తెచ్చిపోతాం. చెప్పుకో, మాట్లాడి చెప్పుకో.
ముందు డబ్బులు ఏమండి చెప్తా.
ఇచ్చాం 200.
200 నువ్వెందుకు ఇచ్చావు? వాళ్ళు ఇచ్చారు, నువ్వెప్పుడు ఇచ్చావు?
ఇప్పుడే పాడు పాడు. ఇదిగో పడా, ఇవ్వడా
అదిగో ఇంకో నువ్వు ఇవ్వకపోయినా అభిమానులు ఎత్తున్నారు.
కుక్కల సాంబిరెడ్డి గారు కళాభిమానంతో మన చిత్ర పాత్రధారిని కుమారి కళ్యాణి గారిని అభినందించి 100 రూపాయలు చదివిచ్చారు.
Kukkala Samireddy,
వారిని కూడా భగవంతుడు చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం.
thank you sir, thank you very much. ఇలాంటి రూపాయలు మీకు అనేకం కలగజేయాలని, మీ ఫ్యామిలీ అంత మంచిగా ఉండాలని మనసారా కోరుకున్నా. Thank you very much.
ఇవ్వడా, చెప్పుకో, మాట్లాడి చెప్పుకో.
రూపాయి ఇచ్చావు కదా, మీ నాన్నగారు వచ్చారండి.
ఏడిశాడు ఎదవ నా కొడుకు, మేము ఎప్పుడూ లెక్క చేయలా.
బాబు, మీ నాన్నగారు వచ్చారండి,
అమ్మో, వాడి ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
నా కోసం వచ్చాడు నాయన.
మీ ఓషిముండ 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 ఎక్కడికి తెగించావే? ఏది మా అయ్య నీకు ఫ్యామిలీయా, నేను మీ పెద్దమ్మాయి ఫ్యామిలీయా, మా సంతోడి మీ చిత్ర ఫ్యామిలీయా?
నాకొద్దు పడ్డాడు.
ఎటొచ్చాడు ఎటొచ్చాడు లతప్ప, నన్ను ఎక్కడన్నా దాయివా?
అటు అటు రానాయన దాస్తా.
అమ్మో, అక్కడ దాక్కుంటే బంగాళాఖాతంలో దాక్కున్నట్టే లతప్ప.